శభాష్ హరికిషోర్ అంటూ సాక్షాత్తు రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రశంస. ఖమ్మం ఖ్యాతిని ప్రపంచ దేశాలకు పరిచయం చేస్తున్న డాక్టర్ గండు హరికిషోర్కు అభినందనల వెల్లువ. గత 35 ఏళ్లుగా 2 లక్షల మందికి పైగా astrology, numerology, palmist, face reader విభాగాలలో ప్రసిద్ధిగాంచిన మన ఖమ్మం జిల్లా వాసి డాక్టర్ గండు హరికిషోర్ గౌడ్కు Pan India Socio Cultural Association సంస్థ ఆధ్వర్యంలో తెలంగాణ కీర్తి పురస్కార్ అవార్డు, కలకత్తా నగరంలో World Book of Star Record, దేశ రాజధాని ఢిల్లీలో భారత ప్రతిభ సన్మాన్ పురస్కారం లభించడం పట్ల సాక్షాత్తు రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రత్యేక అభినందనలు తెలిపారు. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, డాక్టర్ హరికిషోర్ మన జిల్లా వాసి కావడం, మల్టీ టాలెంట్ కలిగి ఉండి మన దేశాన్ని ప్రపంచ దేశాలకు ఈ విభాగాలను పరిచయం చేయడం సాధారణ విషయం కాదన్నారు. భారతదేశ భారతీయ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ చైర్మన్గా, సంస్కృత భాషల్లో శివపురాణం పుస్తక రచయితగా, జాతీయ బీసీ విద్యార్థి సంఘం జాతీయ అధ్యక్షుడిగా భారతదేశ వ్యాప్తంగా తన సేవలు అందిస్తున్న హరికిషోర్ ఈ పురస్కారాలే మణిహారాలు అని మంత్రి పొంగులేటి ప్రశంసించారు. ఇంత పిన్న వయసులో సంస్కృత భాషలో ఆధ్యాత్మిక రంగానికి చెందిన శివపురాణం అనే పుస్తకాన్ని రచించడం సాధారణ విషయం కాదని, హరికిషోర్కు మంచి భవిష్యత్తు ఉందని, ఆయన సేవలను మరింత విస్తరింపజేసి మన ఖమ్మం జిల్లాకు పేరు తీసుకువచ్చి కీర్తి పతాకాన్ని ఎగురవేయాలని మంత్రి పొంగులేటి ఆకాంక్షించారు.